Bill Gates, co founder of Microsoft. Mark Zuckerberg, co founder of Facebook. Gautam Adani, founder of Adani Group. Richard Branson, co founder of Virgin. అయితే వీళ్ళలో కామన్ పాయింట్ ఏంటి? వీళ్ళంతా వరల్డ్స్ రిచెస్ట్ మెన్స్. అది వాళ్ళకి ఎలా సాధ్యమైంది? దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. మరోవైపు కాలేజీలో చదువుకుంటూ నైంటీ పర్సెంట్ అటెండెన్స్ మెయింటైన్ చేస్తూ, అతి కష్టం మీద ఫీజులు కడుతూ, మంచి మార్క్స్తో పాస్ అయ్యి, గ్రాడ్యుయేషన్ డిగ్రీ తీసుకొని, మంచి జాబ్ సంపాదించుకొని, అమ్మా నాన్నల కోసం ఒక ఇల్లు అలాగే ఒక కార్ తీసుకొని ఒక మంచి లైఫ్ని లీడ్ చేయాలని ఎంతమందికి ఉండదు? అలా అనుకున్న వాళ్ళందరూ అలాంటి లైఫ్ని అచీవ్ చేయగలుగుతున్నారా? లేదు. అలా అనుకున్న వాళ్ళలో కేవలం ట్వంటీ పర్సెంట్ పీపుల్స్ మాత్రమే వాళ్ళు అనుకున్న లైఫ్ని అచీవ్ చేయగలుగుతున్నారు. మరి మిగతా ఎయిటీ పర్సెంట్ జీవితంలో పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలు కష్టపడి చదివి గ్రాడ్యుయేషన్ డిగ్రీ తీసుకొని ప్రతి ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడం, తర్వాత ఏదో ఒక కారణం చేత రిజెక్ట్ అవ్వడం, తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఒక్కడే తనలో తాను కుమిలిపోయి అమ్మా నాన్నకి ఎలాగైనా అండగా ఉండాలని తనకి ఇష్టం లేని జాబ్లో చేరతాడు. ఆ జాబ్తో వచ్చే శాలరీతో తన డ్రీమ్ లైఫ్ని ఖచ్చితంగా అచీవ్ చేయలేడు. కానీ అమ్మా నాన్నల కోసం హోమ్ లోన్ తీసుకొని ఒక ఇల్లు కట్టుకుంటాడు. ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక కార్ లోన్ తీసుకుంటాడు. ఇవి పూర్తయ్యాక పెళ్ళి, తర్వాత స్కూల్ ఫీజెస్, ఇలా అన్నిటితో లాక్ అయిపోతాడు. జాబ్ మానేద్దామన్న భయం వేసి అదే జాబ్ని చేస్తూనే ఉంటారు. తర్వాత నెల నెలకి ఈఎంఐలు కడుతూ, స్కూల్ ఫీజులు కడుతూ అలా లైఫ్ అలవాటైపోతుంది. తర్వాత అదే జాబ్ చేసుకుంటూ మెల్లమెల్లగా వయసు అయిపోతుంది. తర్వాత తను ఎలా ఆలోచిస్తాడంటే, నేను లైఫ్లో చాలా అన్లక్కీ, ఎంత కష్టపడినప్పటికీ నా లైఫ్లో నేను ఏదో స్పెషల్గా చేయలేకపోయాను అని అనుకుంటాడు. అయితే ఇదంతా నిజమా? ఖచ్చితంగా తను అన్లక్కీ అయితే కాదు. ఇదంతా ఇంకొకరి వల్ల జరిగింది. కానీ వాళ్ళెవరు? ఏదైతే లైఫ్ నువ్వు అచీవ్ చేయాలనుకున్నావో దాన్ని అచీవ్ చేయకుండా చేసేది ఎవరు? దాని గురించి ఈ రోజు వీడియోలో పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం.
Audio Jungle. Audio Jungle.
ఇదంతా మొదలైంది పద్దెనిమిది వందల ఆరులో. పద్దెనిమిది వందల ఆరులో నెపోలియన్ ఆర్మీకి ఇంకా ప్రష్యన్ ఆర్మీకి మధ్యలో ఒక యుద్ధం జరుగుతుంది. అయితే ఈ యుద్ధంలో Prussian army one of the strongest army అయినప్పటికీ నెపోలియన్ ఆర్మీ చేతిలో చిత్తుగా ఓడిపోవడం గమనించిన ప్రష్యన్ లీడర్స్ అసలు ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు గమనించిన దాని ప్రకారం నెపోలియన్ ఆర్మీ నెపోలియన్ ఇచ్చే ఆర్డర్స్ ప్రకారంగా యుద్ధం చేస్తుంది. కానీ ప్రష్యన్ ఆర్మీ లీడర్స్తో పని లేకుండా తమ సొంతంగా యుద్ధం చేస్తుంది. దీనివల్ల ప్రష్యన్ లీడర్స్ తమ కింగ్డమ్లోని కొంత భాగాన్ని నెపోలియన్కి ఇచ్చి ఒక అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఇక ముందు ఇలాంటివి జరగకూడదని ప్రష్యన్ లీడర్స్ ఒక సిస్టమ్ని కనిపెట్టారు. దాని పేరే the Prussian education system. అయితే ఈ ప్రష్యన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా పనిచేస్తుందంటే, ఒక సైనికుడు వాళ్ళకి ఎంతైతే ఉపయోగపడాలో అంతవరకే నేర్పిస్తారు. అయితే ఆ సైనికుడికి తనకు తెలియకుండానే తన చిన్నప్పటి నుండి తన బ్రెయిన్లో ఒక లిమిట్ని సెట్ చేస్తారు. అసలు ఇదంతా ఎలా సాధ్యమో తెలుసుకుందాం రండి.
ఒక మనిషి మెదడు లిమిట్లెస్ ఆలోచనలతో కొన్ని అద్భుతాలను క్రియేట్ చేయగలదు. అలాంటి ఒక క్రియేటివ్ బ్రెయిన్ని మనం స్కూల్లోకి వెళ్ళిన మొదటి రోజే ఒక నాలుగు సబ్జెక్టుల కాంబినేషన్ని చేతిలో పెడతారు. ఆ తర్వాత ఆ నాలుగు సబ్జెక్టులే ఆ పిల్లవాడికి ప్రపంచం అయిపోతాయి. ఇలా ఒక అన్లిమిటెడ్ థాట్స్ అలాగే క్లియర్గా ఒక పిల్లాడి మెదడుని కొంచెం కొంచెంగా బ్రెయిన్ వాష్ చేస్తూ ఎడ్యుకేషన్ని మాత్రమే తన బ్రెయిన్లో లిమిట్ చేస్తారు. పద్నాలుగు నుంచి పదిహేను సంవత్సరాలు చదువుకున్న తర్వాత మన చేతిలో ఒక గ్రాడ్యుయేషన్ డిగ్రీని పెడతారు. తర్వాత ఆ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో ఒకటి కింద యావరేజ్గా ముప్పై నుండి నలభై వేల కోసం పనిచేస్తాం. ఇంతకంటే పదింతలు ఎక్కువ అమెరికాలోని బస్ డ్రైవర్ సంపాదించగలుగుతారు. ఇలా ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు తెలియకుండానే చిన్నప్పటి నుండి మన మెదడులో ఒక లిమిట్ని సెట్ చేస్తుంది. అసలు ఇదంతా ప్రపంచంలోని గవర్నమెంట్స్ ఎందుకు చేస్తున్నాయి? ఎందుకంటే గవర్నమెంట్కి అలాగే కొన్ని కార్పొరేట్ కంపెనీలకి తమ కింద పనిచేయడానికి కొంతమంది బానిసలు కావాలి. అలాంటి బానిసల్ని ఎడ్యుకేషన్ పేరుతో చిన్నప్పటి నుండే తయారు చేస్తారు. ఇలా పద్నాలుగు నుండి పదిహేను సంవత్సరాలు చదువుకున్న తర్వాత మనం చదివిన చదువును బట్టి మన జాబ్ని డిసైడ్ చేస్తారు. ఇలాంటి ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి బయటపడ్డ వాళ్ళే ఈ నలుగురు వ్యక్తులు. అయితే ఈ ఎడ్యుకేషన్ ట్రాప్ నుంచి తప్పించుకోవడం ఎలా? దీనికి సమాధానం ఒక్కటే. నెంబర్ వన్, ఓన్లీ ఎడ్యుకేషన్ మీదనే డిపెండ్ అవ్వడం మానేయండి. నెంబర్ టూ, మీ టాలెంట్ నమ్ముకోండి. అలాగే మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అన్నిటికంటే ముఖ్యమైనది, ఏదైనా ఒక్క ఎయిమ్ పెట్టుకొని దానికోసం పనిచేయండి. కానీ ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది అనే మల్టిపుల్ చాయిసెస్ ఖచ్చితంగా మీ లైఫ్లో ఉండకూడదు. మీ టాలెంట్ని ప్యాషన్గా మార్చుకొని ముందుకెళ్ళండి. సో ఇది ఈ రోజు వీడియో. ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.